Welcome to Sridevi channel. ఈ ఉగాది పండుగకు మా అక్కయ్య మా ఇంటికి వచ్చింది. ఇప్పుడు మా అక్క ఒక పాట పాడుతుంది. ఊర్లో మన పల్లె పాటలు ఉంటాయి కదండి, ఆ పల్లె పాట ఒకటి మంచి పాట పాడుతుంది. అక్కకు చాలా పాటలు వస్తాయి కదా, కొన్ని పాటలైనా కానీ మావి చూడండి మా ఛానల్ని. అక్క పాడక్క.
పాడుతూ వస్తాయి అప్పటి అప్పటి పాటలు, అవి పాత పాటలు. ఆ పల్లెల మన ఇట్లా పిల్లలు ఇట్లా పల్లెల్లో వాడేవాళ్ళు, అట్లా వాడేది వ్యవసాయం చేసుకుని అప్పుడు మా అప్పుడు ఈ పట్నం అంటే భయం అప్పట్లో ఎక్కువ.
వ్యవసాయం ఆడుకుంటా కూడా
పట్నం అంటే పట్నమా పట్నం అనేవాళ్ళము. అందుకని మాకు ఇక మేము కూరగాయలం అంతా కూడా ఇట్లా ఈ పాట పాడుతుంటే బాగా అనిపించేది మాకు. తిరుగుడు కాడ ముచ్చాటాడిన కాడ ఎసుకో వంజన జ తీసుకోవా కుల బీడ అగామైతవు పిల్ల ఓ మనసున్న మరియా, వగామైతవు పిల్ల ఓ మనసున్న మరియా. నల్లగొండ కాడ నడి సెంటరు కాడ బస్సు ఎల్లిపాయే టికెటు జల్లాదాయే, అగామైతవు పిల్ల ఓ మనసున్న మరియా, అగామైతవు పిల్ల ఓ మనసున్న మరియా. ఆలొచ్చిన దాన్ని అన్నీ తెలిసిన దాన్ని హైదరాబాదెరికేరా ఓ కనకమ్మ కొడుక, హైదరాబాదెరికేరా ఓ కనకమ్మ కొడుక. ఊలొచ్చిన పిల్ల ఊరొదిలెళ్ళిందట ఇంకా రాలేదట, ఊరు కోడై కూసే ఓ మనసున మరియా, ఊరు కోడై కూసే ఓ మనసున మరియా. నల్లగొండ కాడ నడి సెంటరు కాడ టికాటిచ్చే కాడ బస్సు ఎల్లిపాయే టికటు జల్లాదాయే, అగామైతవు పిల్ల ఓ మనసున మరియా, అగామైతవు పిల్ల ఓ మనసున మరియా. పొలిమెర దాటంగానే పోషమ్మ గుడి ఉన్నది, గుడి పక్క బడి ఉన్నది, బడి పక్క గల్లీలోనే మా మామది ఇల్లు, బడి పక్క గల్లీలోనే మా మామది ఇల్లు. హైదరాబాదాలోన అన్ని గుళ్ళే ఉంటాయి, గుడికో బాడీ ఉంటది, ఏ బాడాని పోతావు ఓ మనసున మరియా, ఏ బాడాని పోతావు ఓ మనసున మరియా. మామ మామంటావు నాకన్నేముంది పిల్ల, నాతో రారదు పిల్ల నిన్ను మనుమాడుతా, నాతో రారదు పిల్ల నిన్ను మనుమాడుతా. అటట తిప్పాలేవు అట్లా సైకిల్ లేదు, ఇప్పి కాటింగు లేదు, ఇస్త్రీ బట్టలు లేవు, నీతో రాను పోరో ఓ కనకమ్మ కొడుక, నీతో రాను పోరో ఓ కనకమ్మ కొడుక.
ఐదెకరాల పొలము నీ పెర పట్టా చేస్తా, అమ్మా నాయన కూడా అన్నోళ్ళెమ్మటే ఉంటారు. చింత లేకుండా మనకు సీమ పెంకిల్లుంది, చింత లేకుండా మనకు సీమ పెంకిల్లుంది. నాతో రావే మరియా నిన్ను మనుమాడుతా, నాతో రావే మరియా నిన్ను పెండ్లాడుతా. ములా తిరుగుడు కాడ ముచ్చాటాడిన కాడ ఎసుకో వంజన జేడ తీసుకో వాకుల బీడ. ఆగామైతవు పిల్ల ఓ మనసున మరియా, ఆగామైతవు పిల్ల ఓ మనసున మరియా. అంతమ్మా.
ఓ బాగుంది పాట, చాలా బాగుంది.
ఎట్లొచ్చింది తల్లి? ఇప్పుడు ప్రేమలు అవి ఇవి అంటుండ్రు కదా, అప్పట్లో నచ్చిన వాళ్ళు ఇట్లా నేను హైదరాబాద్లో మా మామ ఉన్నాడు, నేను అక్కడ చేసుకుంటా అది ఇది అని ఒక అమ్మాయి అంటే, ఒక అబ్బాయి ఉండి ఎందుకు హైదరాబాద్ అంటే మనకు చాలా భయం కదా, నీకు ఎట్లా తెలుసు అంటే అంటే మా మామ ఇంటి పక్కన ఒక బడి ఉంటది, ఒక గుడి ఉంటది.
ఆ. ఉమ్. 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 అడ్రస్ ఎట్లా తెలుసు నీకు? ఆ, గుడి ఉంటది అంటే
అంటే పోషమ్మ గుళ్ళు మనకు హైదరాబాద్లో వాడవాడ గుడి.
ఆ. వాడవాడ గుడి ఉంటది.
అయితే మళ్ళీ ఆ బాబు అంటాడు కదా, ఎన్ని గుళ్ళని పోతావు హైదరాబాద్లో, వాడకొక్క పోషమ్మ గుడి ఉంటది, వాడకొక్క బడి ఉంటది, ఎక్కడ నన్ను పోతావు, అసలు నేనున్నా కదా నన్ను పెళ్లి చేసుకో అంటే ఆ అమ్మాయి అంటది నీకు అట్లాస్ సైకిల్ లేదు.
ఎన్ని గుళ్ళని, ఆ. బడి ఉంటది. ఉమ్.
అప్పుడు సైకిల్ అంటే చాలా అట్లా సైకిల్ మీద తిప్పేది వాడట.
ఉమ్. అట్లా సైకిల్, ఆ, అట్లా సైకిల్ ఆహా, ఆ.
నీకు అట్లాస్ సైకిల్ లేదు, నీకు ఇస్త్రీ బట్టలు లేవు, మళ్ళీ ఇప్పి కటింగ్ అంటే జుట్టు
ఉమ్. ఇస్త్రీ బట్టలు. ఉమ్. ఇప్పి కటింగ్ అప్పుడు అందరు ఇప్పి కటింగ్ చేసుకునే వాళ్ళు కదా, అన్న కూడా చేసుకున్నారు.
ఆ. ఆయన ఇప్పి నీకు ఇప్పి కటింగ్ లేదు, ఇస్త్రీ బట్టలు లేవు, నీకు ఏముందని రాను నేను అంటే ఈ పిల్లగాడు అంటాడు, నాకు ఐదు ఎకరాల పొలం నీ పేర పట్టా చేస్తా, మా అమ్మ నాన్న కూడా మా అన్నతోనే ఉంటారు, మనకు ఏ చింత లేకుండా సీమ పెంకిల్లు ఉంది.
ఆ. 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 ఉమ్.
సీమ పెంకిల్లు ఉన్న వాళ్ళు అప్పుడు దొరలు అన్నమాట, బాగా డబ్బు కళ్ళు ఆ సీమ పెంకిల్లు ఉన్నది, మనం చింత లేకుండా ఉందాము, మరియా రా, మన నీకు మనసు ఉన్నదానివి రా అని ఆ బాబు అంటుంటాడు అన్నమాట.
ఓ. దొరలు, బాగా డబ్బు మాది కూడా సీమ పెంకిల్లు. అది పాట
అంటే అప్పుడు హైదరాబాద్ ఎక్కువ
ఫేమస్ కదా, అంటే హైదరాబాద్ అంటే ఎప్పుడైనా
ఊర్లలో హైదరాబాద్ అంటే చాలా ఇది ఉండే.
అవును.
ఎట్లా పోవాలి ఎట్లా పోవాలి ఎట్లా పోవాలి అని అట్లా
ఉమ్.
అట్లా అదొక పాట. ఇంకా ఇంకా ఏమో వస్తాయి, ఇంకో పాట పాడు.
ఆ, ఇంకో పాట. ఉమ్. అక్క, అప్పుడు మీరు ఇది కోలాటం ఆడతారు కదా అక్క, కోలాటం పాటలు వస్తాయి కదా నీకు చాలా?
కోలాటం వస్తాయి కానీ అవి ఏదో ఎక్కడెక్కడ యాదికి వస్తలేదు కానీ ఇది ఇంకొకటి చిన్న పాట అది.
ఆహా. ఉమ్. పాట.
ఒడ్డు మీద రేడియ పెట్టి, ఒడ్డు మీద రేడియ పెట్టి, గడ్డి కోసితే గమ్మత్ర మామా, ఒడ్డు మీద రేడియ పెట్టి, ఒర్రెలో రెండు కొర్ర మెనులు, ఒర్రెలో రెండు కొర్ర మెనులు, పట్టుకొచ్చి కూరన్న మామా, ఒర్రెలో రెండు కొర్ర మెనులు.
సరిగంచు సీరె గట్టుక, సరిగంచు సీరె గట్టుక, సద్ది వట్టుక నేనొస్తా మామా, సరిగంచు సీరె గట్టుక, పట్ట పగులు పసల గొట్టుక, పట్ట పగులు పసల గొట్టుక, పదిలంగా నూరార మామా, పట్ట పగులు పసల గొట్టుక, ఒడ్డు మీద రేడియ పెట్టి, ఒడ్డు మీద రేడియ పెట్టి, గడ్డి కోసితే గమ్మత్ర మామా, ఒడ్డు మీద రేడియ పెట్టి. అంటే ఈ ఒక ఈమె గడ్డి కోయబోతుంది అనమాట. పోతే వాళ్ళ మా ఆమె ఇక వాళ్ళ మామ ఈ గడ్డి కోస్తుంటే రెండు కొర్రమెండ్లు దొరుకుతాయి.
అప్పుడు పొలంలో ఒడ్డు మీద.
అవి తెచ్చి కొన్నా మామ, నీకు ఎవరికి తెలియకుండా అప్పట్లో కొంచెం కొన్ని కొన్ని జరిగినా కూడా ఇట్లా పా ఇట్లా తిరగకపోయేది కదా. నేను ఒక సరిగంచు చీర కట్టుకొని వస్తే నువ్వు పట్ట పగులు పసల కొట్టుకొని రా, మనం అప్పుడు పసలు ఇడిస్తే పొద్దుట సామాన్ ఇడిచేది, సాయంత్రం అని ఇడిచేది, పట్ట పగులు ఎవరు ఉండరు, నేను తెచ్చిన సద్ది మీరు తిందురు అనేది అదొక పాట. అట్లా పాడేవాళ్ళ. ఇంకా ఇప్పుడు ఒక కలువ పోతే అప్పుడు మేము దూరం పోయేది. కలువ పోయిన మేము మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మన ఊళ్ళో కూడా మనం అక్కడ నక్కోల బైక్ అని పోయేది, ఆ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో షాపెల్లిలా.
అమ్మమ్మ
అయితే ఆ దూరం పోతే అదొక పాట ఉంటుంది. ఆ పాట మేము కలుపులో పాడేవాళ్ళం అన్నమాట పోరగాళ్ళు.
పాడక్క.
కలువా వస్తా రామాయమ్మ, కలువా వస్తా రామాయమ్మ, మంచి కలిసేటి వారైతే రారి మాయమ్మ, కలువా వస్తా రామాయమ్మ, దూరము చానున్నదమ్మా, దూరము చానున్నదమ్మా, దూగి నడిసేటి వారైతే రారి మాయమ్మ, దూరము చానున్నదమ్మా, నడుమ దొంగల భయమమ్మ, నడుమ దొంగల భయమమ్మ, మీ వద్ద ఏమన్నుంటే తీసిరారమ్మా, నడుమ దొంగల భయమమ్మా, ఒడిపిలి చానున్నదమ్మా, ఒడిపిలి చానున్నదమ్మా, వంచి కలిసేటి వారైతే రారి మాయమ్మ, ఒడిపిలి చానున్నదమ్మా, కలుబవస్తా రామాయమ్మ, కలుబవస్తా రామాయమ్మ, మంచి కలిసేటి వారైతే రారి మాయమ్మ, కలుబవస్తా రామాయమ్మ, ఒసి వారికి ఒక్క రూపాయి, ఒసి వారికి ఒక్క రూపాయి, ఆ ముసలి వారికి ముప్పావుల ఇస్తా, ఒసి వారికి ఒక్క రూపాయి, కలుబవస్తా రామాయమ్మ, కలుబవస్తా రామాయమ్మ, మంచి కలిసేటి వారైతే రారి మాయమ్మ, కలుబవస్తా రామాయమ్మ. ఈ పాట పాడేవారు.
చాలా బాగుంది అక్క పాట అయితే.
అప్పుడు ఇట్లా పాడేవారు.
అంటే వయసు వాళ్ళకి ఒక రూపాయి, ముసలోళ్ళకి కొంచెం.
కూలి కూడా మాట్లాడుతుండు.
ఆ.
మళ్ళీ మీరేమన్నా ఇప్పుడు నడిచిపోవాలన్నా చెట్లు చేమలు ఉండేదా అప్పుడు, మరి ఏందా గొలుసులు గొలుసులు వేసుకొని వస్తే దొంగలు తీసుకుంటే మాకు తెలియదు.
ఉమ్, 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 ఉమ్,
ఒడిపిలు చాలా ఉంది, మీరు వంచి కలిసి ఓపుకున్న వాళ్ళు అయితే రారు.
ఉమ్,
ముసలి వాళ్ళ ముప్పావులు ఇస్తే విషయానికి ఒక రూపాయి కూలి. ఆయన ఆశ ఆ దొరలదప్పుడు అట్లా నడిచింది అంటే అట్లా పోయేవారు అనమాట.
ఉమ్, బాగుంది. ఉమ్, బాగుంది, చాలా బాగుంది అక్క పాట అయితే.
అట్లా వాడేవాళ్ళు.
మా అక్క పాడిన పాటలు అయితే విన్నారు కదా. అంటే మనం కలువ పోయినప్పుడు అప్పుడు వ్యవసాయం చేసుకుంటూ అట్లా పాటలు పాడుకుంటూ సరదాగా, అంటే వాళ్ళు చేసిన కష్టం వాళ్ళకి తెలియకుండా తెలియకుండా నడిచిపోయేది అన్నట్టు.
తెలియకుండా
పాటలతోని వాళ్ళు అట్లా సరదాగా ఎంజాయ్ చేస్తూ పని చేసేవాళ్ళు అన్నట్టు.
పనిచేసేవాళ్ళు.
ఇంకా ఈ పాటలు అయితే చాలా మంచి మంచి పాటలు ఇంకా ఉంటాయండి. ఇంకా మరిన్ని పాటలు మరో వీడియోలో పాడిస్తాను అక్కని. మా అక్క పాడిన పాటలు అయితే మీకు నచ్చే ఉంటాయి. నచ్చినట్టుంటే తప్పకుండా మా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా Sridevi channel సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.